రోజుకొక్క పల్లీ laddu తినటం ఆరోగ్యానికి మంచిదని డాక్టర్స్ చెప్తున్నారు. మనం చిన్నతనంలో మనకి స్నాక్స్ అంటే ఈ పల్లీ లడ్డూలు, అమ్మ చేసి పెట్టే చిరుతిండ్లే కదా. మరి ఇలాంటి వాటిని మనం మన పిల్లలకు కూడా అందించాలి కదా. సో సింపుల్ వేలో చేతికి వేడి తగలకుండా పల్లీ లడ్డూలు ఎలా తయారు చేయొచ్చో చూపిస్తున్నాను. మీరు కూడా తప్పకుండా మీ పిల్లలకి చేసి పెట్టండి. దీనికోసం ముందుగా ఇలా ఒక కప్పు పల్లీలు తీసుకోండి. పల్లీల్ని అడుగు మందంగా ఉండే కడాయిలో వేసేసి లో టు మీడియం ఫ్లేమ్లో స్టవ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఇవి పైన పొట్టు చిట్లి పల్లీలు ఒకటి నోట్లో వేసుకుంటే క్రంచీగా అవ్వాలి, అంతవరకు కూడా ఫ్రై చేసుకోవాలి. పల్లీ laddu టేస్ట్ అంతా కూడా మీరు పల్లీలు వేయించే దాంట్లోనే ఉంటుంది. laddu తినేటప్పుడు క్రంచీగా రావాలి, కరకరలాడుతూ ఉండాలంటే పల్లీల్ని చక్కగా వేయించి తీరాలి. ఇలా వేగిన పల్లీలన్నీ కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత పైన పొట్టంతా కూడా తీసేసి ఇలా పలుకుగా అయ్యేట్టు చేసుకోవాలి. మీరు ఆలు మెషర్ తోటి లైట్గా ప్రెస్ చేశారంటే అన్నీ కూడా ఇలా విడిపోతాయి. తర్వాత మందంగా ఉండే ప్లేట్కి కొంచెం నెయ్యి అప్లై చేసి రెడీగా పక్కన పెట్టేసుకోండి, పాకం రెడీ అయిన తర్వాత వేసుకోవడానికి. తర్వాత మనం పల్లీల్ని ఏ కప్పుతో అయితే కొలుచుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు బెల్లం తురుము, ఒక పావు కప్పు నీళ్లు పోసేసి బెల్లం మొత్తం కూడా కరిగిన తర్వాత ఒకసారి ఫిల్టర్ చేసి తీసుకోండి, ఏమైనా నలకలు ఉంటే. లేదు అంటే డైరెక్ట్గా పాకం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మోస్ట్లీ పల్లీ పట్టీకైనా పల్లీ లడ్డూకైనా వచ్చే కంప్లైంట్స్ ఏంటంటే పాకం అనేది ఆరిపోయిన తర్వాత మళ్ళీ బెల్లంలాగా అయిపోతూ ఉంటుంది. అలా అయిపోకుండా ఉండాలి అంటే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం స్లోగానే పాకం ప్రిపేర్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి క్విక్గా ప్రిపేర్ చేశారనుకోండి, ఆరిపోయిన తర్వాత అది మళ్ళీ బెల్లంలాగా అయిపోతుంది. చిక్కీలాగా మనం బయట కొనుక్కునే పల్లీ లడ్డూలాగా ఉండదన్నమాట. చూడండి, అంతా కూడా ఇలా దగ్గర పడ్డ తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్ని కూడా వేసుకుని కుక్ చేసుకోవాలి. పాకం రావటం ఇప్పుడే స్టార్ట్ అయిందనమాట. అండ్ పల్లీ చిక్కీకైనా లడ్డూకైనా పాకం అనేది ముదురు పాకం పట్టుకోవాలి. చూడండి, అంతా కూడా ఇలా దగ్గర పడి నురగ నురగ్గా వస్తుంది కదా. ఇప్పుడు ఇది వాటర్లో వేసుకుని చెక్ చేసుకోవాలి. ఇలా వాటర్లో వేసిన పాకం అనేది గట్టిగా లడ్డూలాగా అయ్యి మనం ప్లేట్ కన్నా దేనికైనా వేసి కొట్టినప్పుడు టంగుమని సౌండ్ రావాలి. ఇలా అనమాట. ఇలా సౌండ్ వస్తే మనకి పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పల్లీలన్నీ కూడా ఇందులో వేసేసి ఈ పాకం మొత్తం పల్లీలకి చక్కగా పట్టేట్టు చాలా ఫాస్ట్గా కలుపుకోవాలి. ఇక్కడ పాకం మనం ముదురు పాకం పట్టుకున్నాం కదా, సో వీలైనంత క్విక్గా చేసుకోవాలన్నమాట. కొంచెం మీరు స్లోగా చేశారనుకోండి ఇది ఇంకా ముదిరిపోయి గట్టిగా అయిపోతూ ఉంటుంది. సో ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవాలి. అండ్ ఇందులోనే ఉంటే సెట్ అయిపోతుంది కాబట్టి నెయ్యి రాసి పెట్టిన ప్లేట్లోకి వేసేసుకుని గబగబా లడ్డూలు చుట్టేసుకోవాలి. నెయ్యి రాసిన ప్లేట్లో వేసుకోవడం వల్ల ఇంకొక బెనిఫిట్ కూడా ఉంటుందండి. అదేంటంటే పల్లీ laddu అనేది మనం ఎంత ఫాస్ట్గా చుట్టినా లాస్ట్కి వచ్చేసరికి కొంచెమైనా ప్లేట్కి అంటుకుపోయి ఉంటుంది కదా. సో ఆ స్టేజ్లో ఉన్నప్పుడు ఈ ప్లేట్ని మళ్ళీ కొంచెం స్టవ్ వేడికి పెట్టారనుకోండి, అది కరిగిపోతుంది. మళ్ళీ మనం లడ్డూలాగా చుట్టేసుకోవచ్చు. మీరు చేయగలను అనుకుంటే చేతికి నెయ్యి అప్లై చేసుకుని ఈ విధంగా గబగబా లడ్డూలు చుట్టేసుకోవాలి. ఈ లడ్డూల్ని గట్టిగా ప్రెస్ చేయకూడదండి, చేయి బాగా కాలుతుంది. లైట్గా అలా ప్రెస్ చేస్తూ ఈ విధంగా లడ్డూలు చుట్టేసుకోవాలి. లేదు అలా కష్టంగా ఉంది అంటే ఇలాంటి చారు గరిటెకి కొంచెం నెయ్యి అప్లై చేసి గరిటెతోటి మీరు ఏ సైజులో అయితే laddu ప్రిపేర్ చేయాలనుకుంటున్నారో అంత క్వాంటిటీలో ఈ పాకం అయితే తీసుకొని గరిటెకి అంటుకోకుండా మధ్యలోకి వచ్చేట్టు ఈ విధంగా చేసేసుకుని మన అరచేతికి కూడా కొంచెం నెయ్యి అప్లై చేసేసుకుని ఈ విధంగా తిప్పుతూ ఉన్నారనుకోండి, ఆటోమేటిక్గా గరిటెలోనే laddu షేప్ అనేది వచ్చేస్తుంది. ఇలా చేయటం వల్ల చేతికి వేడనేది తగలకుండా సింపుల్గా laddu ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అండ్ మనం చేతితో చేసే వాటికన్నా కూడా ఈ ప్రాసెస్లో ఇంకా క్విక్గా అయిపోతుంది. చూడండి, ఇలా కావాల్సినంత క్వాంటిటీలో తీసుకొని గరిటెకి ఒక సైడ్ అంటుకుంటుంది కంపల్సరీ. అది రిలీజ్ చేసేసి అరిచేతితోటి ఈ విధంగా రౌండ్గా తిప్పేస్తూ ఉండాలి. ఈ ప్రాసెస్లో చేస్తే చాలా సింపుల్గా ఎన్ని లడ్డూలైనా ఈజీగా చుట్టేయచ్చండి. సో తప్పకుండా మీరు ట్రై చేయండి. అండ్ ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ టేస్టీ అండ్ హెల్దీ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే Mini TV Renu's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.